Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక రామరాజు అయితే తన చిన్న కొడుకుని కొట్టాడన్న కోపంతో విశ్వకి గట్టి వార్నింగే ఇస్తాడు. ఇక విశ్వకైతే ఆవేశంలో ఇంటికి వెళ్ళి ఇంట్లో ఉన్న ఫ్లవర్ వాజ్ని కిందేసి కొడతాడు. ఒక్కసారిగా ఫ్లవర్ వాజ్ అలా పడడంతో ఇంట్లో అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఇక సేనాపతి అయితే విశ్వక్ ఏమైందిరా, ఎందుకంత కోపంగా ఉన్నావు అని అడుగుతూ ఉంటే, మీరందరూ ఆ రామరాజుని, ఆ రామరాజు కుటుంబాన్ని వెనకేసుకొచ్చారు, కానీ మీరు అనుకున్నంత మంచోడేమీ కాదు ఆ రామరాజు అని చెప్పి ఇక విశ్వక్ చెబుతూ ఉంటే ఆ మాటలకి భద్రావతి, రేయ్ ఏం మాట్లాడుతున్నారా, మేము ఆ రామరాజు కుటుంబాన్ని వెనకేసుకొచ్చామా అని అంటుంటే, మరి ఏం చేశారు, ఆ ధీరజ్ గాన్ని చంపేస్తానని అన్ని ప్లాన్ చేస్తే నా చెల్లెలు ప్రేమ వచ్చి వాణ్ణి చంపకుండా కాపాడింది. పైగా చిన్నత్తొచ్చి నన్ను అందరి ముందు కొట్టి రోడ్డు మీదకి లాగితే కనీసం మీరెవ్వరూ ఒక్క మాట కూడా వాళ్ళని అడగలేదు. అదే ఆసరాగా తీసుకుని ఆ రామరాజు నన్ను మెడ పట్టుకుని ఊపిరాడకుండా చేశాడు. ఒక్క క్షణం చావు కనిపించింది కళ్ళ ముందు అని అంటుంటే ఇక భద్రావతి, ఏం మాట్లాడుతున్నావురా, ఆ రామరాజు నిన్ను అంత పని చేశాడా అని అంటుంటే, అవునత్త, కావాలంటే ఒక్కసారి ఇటు చూడు అని చెప్పి తన మెడనైతే భద్రావతికి చూపిస్తాడు. భద్రావతి విశ్వక్ని చూసి చాలా ఆవేశంగా రేయ్ రామరాజు అని గబగబా బయటికి వెళ్ళి రామరాజుని బయటికి పిలుస్తుంది. ఇక రామరాజు అయితే భద్రావతి అరుపులకి ఇంకా కుటుంబం మొత్తం బయటకు వస్తుంది. ఏంటి భద్రావతి నన్నే పేరు పెట్టి పిలుస్తున్నావు అని అంటుంటే, రేయ్ నీ కొడుకులకి బుద్ధి చెప్పుకోవడం చేతకాక నా మేనల్లున్నే కొట్టాలని చూస్తావా, అసలు అసలు నిన్ను అని అంటుంటే, చూడు భద్రావతి వాణ్ణి కొట్టలేదు, కేవలం చావు అంచుల దాకా తీసుకెళ్ళి వెనక్కి తీసుకొచ్చాను అని అంటుంటే, రేయ్ నువ్వు నీ కొడుకుల్ని సవ్యంగా పెంచితే మా ఇంటి ఆడపిల్లని ఎత్తుకెళ్ళి ప్రేమ పేరుతో పెళ్లి చేసుకోడు. నువ్వు నీ కొడుకుల్ని సవ్యంగా పెంచకుండా ఊరు మీద బలాదూరు వదిలేస్తే వాళ్ళు ఊర్లో ఉన్న ఆడపిల్లల్ని ప్రేమ పేరుతో పెళ్లి దగ్గర తీసుకొచ్చి ఆడపిల్లల్ని ఎత్తుకుపోతారు. అట్లాంటి వాళ్ళకి నువ్వు భయం చెప్పుకోలేక నా మేనల్లుడిని ఇబ్బంది పెడతావా అని అంటుంటే, చూడు భద్రావతి, నీ మేనల్లుణ్ణి నేనేం చెయ్యలేదు. నా కొడుకుల జోలికొస్తే నీ మేనల్లుడే కాదు నువ్వైనా సరే వదిలిపెట్టను. ప్రాణానికి ప్రాణంగా పెంచుకుంటున్న నా ముగ్గురు కొడుకులు కొడుకుల్లో ఎవరికైనా ఒక్క కష్టం వచ్చినా సరే చూస్తూ ఊరుకునేది లేదు అని చెప్పి ఇక రామరాజు అయితే భద్రావతి మీద గట్టి గట్టిగా అరుస్తాడు. అది విన్నా ధీరజ్ అయితే చాలా ఆనందిస్తాడు. ఇంకా సాగర్తో, అన్నయ్య విన్నావా, నాన్న నా కోసం విశ్వక్ని కొట్టాడంట అని అంటుంటే, అవునరా చిన్నోడా, నాన్న నీ కోసం విశ్వక్ని కొట్టాడంటే నాన్నకి నీ మీద చాలా ప్రేమ ఉంది అని చెప్పి ఇక సాగర్ అయితే అనుకుంటాడు. ఇంతలో భద్రావతి అయితే, ఏంటి రామరాజు ఊరుకుంటుంటే విర్రవీగిపోతున్నావు, నీ ఇద్దరు కొడుకులు ప్రేమించి పెళ్లి చేసుకుని నీకు ఒక పని తప్పించారు, ఇక నీ పెద్ద కొడుక్కి ఎట్లా పెళ్లి చేస్తావో ఏంటో అని అంటుంటే, చేస్తా, మీరందరూ చూస్తుండగా ఈ ఊరంతా మారుమోగేలాగా రంగరంగ వైభవంగా పెళ్లి చేస్తా అని అంటుంటే, అయ్యో పిచ్చోడా, నీ పెద్ద కొడుకు ఎవరిని ప్రేమించలేదని, వాడు నువ్వు చెప్పిన అమ్మాయినే పెళ్లి చేసుకుంటాడని చాలా భ్రమపడుతున్నావు. నీకు తెలియని విషయం ఏంటంటే నీ పెద్ద కొడుకు ఆల్రెడీ ఒక దాన్ని ప్రేమించాడు. దానికోసం ఫుల్లుగా తాగేసి రోడ్డు మీద పడిపోతే నీ ఇద్దరు కొడుకులే వాణ్ణి మోసుకుంటూ ఇంటికి తీసుకొచ్చారు. ఇంత జరుగుతున్నా నీకేమీ తెలియట్లేదు చూడు, నాకు నిన్ను చూస్తుంటే నవ్వొస్తుంది అని చెప్పి ఇంకా భద్రావతి అయితే రామరాజుని చాలా ఘోరాతి ఘోరంగా అవమానిస్తుంది. ఒక్కసారిగా రామరాజు అయితే, చూడు నువ్వేదంటే అది పడుతున్నాను కదా అని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే చూస్తూ చూస్తూ ఊరుకునేదే లేదు. చూడు, నా ఇద్దరు కొడుకులు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు, కానీ నా పెద్ద కొడుకు అట్లాంటి తప్పు ఎన్నటికీ చేయడు అని అంటుంటే, రే మీ బాబుకు చెప్పండిరా, మీ ఇద్దరు కలిసి వీడు తాగి రోడ్డు మీద పడిపోతే తీసుకొచ్చి ఇంట్లో పడేసిన సంగతి చెప్పండిరా మీ బాబుకి అని చెప్పి ఇక భద్రావతి అయితే సాగర్ని ధీరజ్ని రెచ్చగొడుతుంది. సాగర్ ధీరజ్, ఏయ్ నీకు ఎక్కడ ఏం మాట్లాడాలో తెలీదా అని అంటుంటే, ఏంట్రా ఏంటి మీరు కూడా మీ బాబులాగా తెగ రెచ్చిపోతున్నారు, నేను మాట్లాడవలసిన దగ్గరే మాట్లాడుతున్నాను, ఎలాగో మీ బాబుకి నీ విషయం తెలీదనుకుంటా, చెప్పరా నువ్వన్నా అని చెప్పి చందు వైపు చేయి చూపిస్తుంది. ఒక్కసారిగా రామరాజు చందు మోహన్ చూసి, చందు ఈ భద్రావతి చెప్తుంది నిజమా, నువ్వు కూడా వీళ్ళిద్దరిలానే ఒక అమ్మాయిని ప్రేమించావా అని అడగడంతో ఇక చందు, అది కాదు నాన్న, నీకు నేను తర్వాత చెప్తాను, ముందు మనం లోపలికి వెళ్దాం, వీళ్ళతో మనకి గొడవలు ఎందుకు నాన్న అని చెప్పి చందు అయితే ఇక రామరాజుని లోపలికి తీసుకెళ్తానికి ప్రయత్నిస్తుంటే, రేయ్ పెరికి పందల్లారా, ఏంటి నేను అడిగిన దానికి సమాధానం చెప్పుకోలేక సిగ్గుతో మోహం చాటేసుకొని లోపలికి వెళ్ళిపోవాలనుకుంటున్నారా? చెప్పండ్రా మీ బాబుకి, నేను ఒక అమ్మాయిని ప్రేమించాను, దానికి మరొకరితో పెళ్ళయింది, అది తట్టుకోలేక తాగి రోడ్డు మీద పడిపోతే మేమే తీసుకొచ్చామని చెప్పండ్రా మీ ముగ్గురు చెప్పండి అని చెప్పి ఇక భద్రావతి అయితే ఇష్టం వచ్చినట్టు అవమానిస్తూ ఉంటుంది. ఇంతలో వేదవతి అయితే, భద్రావతి చూడు, ఇంతవరకు నా భర్తను నువ్వు ఎన్ని రకాలుగా అవమానించినా చూస్తూ ఊరుకున్నాను, కానీ నా భర్తతో పాటు నా పిల్లల్ని కూడా నలుగురు వేలెత్తి చూపించేలా మాట్లాడుతున్నావు. చూడు, నా భర్త ఎట్లాంటి తప్పు చెయ్యలేదు, నా పిల్లలు కూడా ఎలాంటి పొరపాటు చెయ్యలేదు. నా పిల్లలు వాళ్ళు ఇష్టపడిన అమ్మాయిల్ని పెళ్లి చేసుకున్నారు. అంత మాత్రానికే నువ్విలా వాళ్ళని వేలెత్తి చూపిస్తావా ఏంటి? ఈ విశ్వగ్గాన్ని మా ఆయన కొట్టాడని ఇంత రాద్ధాంతం చేస్తావా? వాడు వాడు ఒక మనిషి ప్రాణాలే తీయాలనుకుంటున్నాడు. ఇట్లాంటి హంతకుణ్ణి వెనకేసుకొచ్చి నువ్వు దేవుళ్ళాంటి మా ఆయన్ని వేలెత్తి చూపిస్తున్నావా? చూడు భద్రావతి, నేను మాట్లాడట్లేదు కదా అని నువ్వు నోరు జారితే అక్కవని కూడా చూడను అని చెప్పి ఇక వేదవతి అయితే భద్రావతి నోరు మూయించి అక్కడి నుంచి రామరాజునైతే లోపలికి తీసుకెళ్తుంటుంది. రామరాజు ఇక చాలా నిస్సహాయంగా దీనంగా లోపలికైతే వెళ్ళి అక్కడే ఒక కుర్చీలో కుప్ప కూలిపోతాడు. వెంటనే చందు అయితే, నాన్న నాన్న, ఆ భద్రావతి ఏదో ఏదో మతిమాలిన మాటలు మాట్లాడుతుంది నాన్న, నేను నీ కొడుకును నాన్న, నేనెప్పటికీ తప్పు చేయను నాన్న. నువ్వు ఏ అమ్మాయిని చూపిస్తే ఆ అమ్మాయిని తల వంచుకొని పెళ్లి చేసుకుంటాను నాన్న అని చెప్పి ఇంకా చందు అయితే రామరాజుకి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తుంటే రామరాజు, రేయ్ చందు, కనీసం నువ్వైనా నేను చెప్పినట్టు విన్నావని చాలా గర్వపడేవాడినిరా, కానీ నువ్వు కూడా వీళ్ళలాగే నన్ను మోసం చేశావా అని చెప్పి ఇక రామరాజు అయితే చందుని పట్టుకొని ఇంకా బోరున ఏడుస్తాడు. ఇంతలో వేదవతి, ఏవండి, వాడు వాడు ఏ తప్పు చెయ్యలేదండి, వాడు ఒక అమ్మాయిని ఇష్టపడ్డాడు, మిమ్మల్ని నీతో మాట్లాడి మిమ్మల్ని ఒప్పించాలి అనుకునే లోపే తనకి మరొక అబ్బాయితో పెళ్ళైపోయింది. ఒక్కసారి మీరు ఆలోచించండి, ఎంతో ఇష్టపడ్డ అమ్మాయి దూరం అయిపోతే వాడి మనసు ఎంతలా కుంగిపోతుందో, ఎంతలా ముక్కలైపోతుందో ఆలోచించండి అని చెప్పి ఇక వేదవతి అయితే రామరాజుకి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తుంటుంది. ఇక రామరాజు అయితే చందుని దగ్గరికి తీసుకుని, రే చందు, ఇంత బాధని నీ గుండెల్లో దాచుకుని నా కోసం పైకి నవ్వుతూ ఎలారా ఎలా తిరుగుతున్నావు, నీ బాధని అర్థం చేసుకోలేకపోయాను, నన్ను నన్ను క్షమించరా అని చెప్పి ఇక రామరాజు అయితే చందుని హక్ చేసుకుంటాడు. అలాగే ధీరజ్, సాగర్ కూడా దగ్గరికి వస్తారు. ఇంకా సాగర్ని ధీరజ్ని కూడా చాలా దీనస్థితిలో చూస్తూ ఉంటాడు. ఇంకా ఇంతలో వేదవతి అయితే, ఏవండి ఇదంతా కాదు, ఆ భద్రావతి అలాగే సేనాపతి మాట్లాడిన మాటలకి మన చందుకి మంచి సంబంధం చూసి పెళ్లి చేయాలి. పెళ్ళంటే ఇలా అలా కాదు, ఈ ఊరంతా మారు మోగేలాగా డామ్ దోమ్ అని రంగరంగ వైభవంగా పెళ్లి జరిపించాలి. త్వరగా మన పెద్దోడికి ఒక అమ్మాయిని చూడండి అని చెప్పి వేదవతి అయితే ఇక రామరాజుకి చెప్పడంతో రామరాజు ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి బయటకు వెళ్ళిపోతాడు. ఇంకా ధీరజ్ అయితే, అమ్మా నాన్న నా కోసం విశ్వక్ని కొట్టాడమ్మా, నాన్నకి నా మీద చాలా ప్రేముంది, నేను తప్పు చేశానని నాన్న నా మీద ద్వేషం పెంచుకున్నారని అనుకున్నాను అని చెప్పి ఇక నిన్న నైట్ జరిగింది కూడా ఇంకా వేదవతితో చెప్పడంతో వేదవతి చాలా ఆనందిస్తుంది. నాకు తెలుసురా, పిల్లలకి ఇంత చిన్న జ్వరం వస్తేనే అల్లాడిపోయే ఆయన నీకు ఇన్ని గాయాలు తగిలితే ఎట్లా అంత మొండిగా ఉన్నారో అర్థం కాక చాలా బాధపడ్డాను. అవును, ఇంతకీ ప్రేమ ఎక్కడుంది, కనిపించట్లేదు అని అంటుంటే, ప్రేమనా ప్రేమ అని చెప్పి ధీరజ్ రూమ్ వైపు చూస్తాడు. కానీ రూమ్లో ప్రేమ కనిపించదు. అట్లాగే బయట నుంచి లోపలికి వస్తున్న నర్మద, అత్తయ్య ఉదయం నుంచి ప్రేమ కనిపించలేదేంటి అని అడగడంతో, ఏం మాట్లాడుతున్నావు నర్మద, ప్రేమ కనిపించకపోవడమేంటి అని ఇక అందరూ కూడా తలా వైపు వెతుకుతూ ఉంటారు. ఇక ప్రేమ అయితే చాలాసేపు ఒక గుడి దగ్గర కూర్చుని తనలో తను ఆలోచించుకుంటూ ఉంటుంది. మొదటి నుంచి తను ధీరజ్తో పడిన ప్రతి గొడవని, అలాగే పెళ్లి దాకా వచ్చి పీటల మీద నుంచి తను కళ్యాణ్తో వెళ్ళిపోయిన సంగతి, ఆ తర్వాత ధీరజ్ తన మెడలో బలవంతంగా తాళి కట్టింది. ఇక జరిగిన గతాన్నంతా గుర్తు చేసుకుని కళ్ళనీళ్లు తుడుచుకుని చాలా కోపంగా అక్కడి నుంచి పైకి లేస్తుంది. ఇంకా ఆవేశంగా భద్రావతి ఇంట్లోకి వెళ్తుంది. అది చూసిన ధీరజ్, అమ్మ ప్రేమ చూడు అని చెప్పి ఇంకా వేదవతికి చూపించడంతో వేదవతి, అమ్మాయి అమ్మాయి ప్రేమ, ఇది మన ఇల్లు, అది కాదు అని చెప్పి ఇంకా వేదవతి ప్రేమని పిలుస్తున్నా సరే వినిపించుకోకుండా ఆ ఇంట్లోకైతే వెళ్ళిపోతుంది. ఒక్కసారిగా నర్మద, అత్తయ్య అదేంటి ప్రేమ ఇక్కడికి రాకుండా అక్కడికి వెళ్ళింది, ప్రేమని వాళ్ళు లోపలికి రానిచ్చారు సరే, తనని ఏమంటారో ఎలా అవమానిస్తారో అని అంటూ ఉంటే ఇక ధీరజ్ అయితే పీడ పోతుంది, దాన్ని గౌరవం కోసం కుటుంబం మర్యాద కోసం దాని మెడలో తాళి కట్టమన్నా, దాంతో కలిసి ఉండాలంటే నా కొల్లంతా పాములు జర్రెలు పాకుతున్నట్టుంది. ఈ రోజుతో దాని పీడ వదిలిపోతుంది. అమ్మా అదెలాగో దాని పుట్టింటికి వెళ్ళిపోయింది కదా, లోపలికి రండి. వదినా నువ్వు నాకు ఇష్టమైన పాయసాన్ని చేయవా అని చెప్పి ధీరజ్ అయితే చాలా క్యాజువల్గా ఇంకా నర్మదతో వేదాతో మాట్లాడుతుంటే, రే చిన్నోడా, ప్రేమని నువ్వు పెళ్లి చేసుకున్నావురా, అది మర్చిపోయినట్టున్నావు అని అక్కడికి వెళ్ళింది ఈ అమ్మాయి. అక్కడ ఏం గొడవ అవుతుందో ఏంటో, ఇప్పటికే వాళ్ళకి మనకి మధ్యలో పచ్చిగడ్డేసినా సరే భగ్గుమంటుంది. ఇప్పుడు ఈ అమ్మాయి వెళ్ళి మళ్ళీ ఏం గొడవ పెట్టుకొస్తుందో అన్నట్టుగా ఇక వేదవతి అయితే భయపడుతూ ఉంటుంది. ఒక్కసారిగా ప్రేమ రావడంతో ఇంట్లో అందరూ కూడా ప్రేమని చూసి చాలా సంతోషిస్తారు. ఇంకా విశ్వకైతే, ప్రేమ నాకు తెలుసు నువ్వు మళ్ళీ మన ఇంటికి వచ్చేస్తావని, చూసావుగా నువ్వు ఆ ధీరజ్ గారితో పెళ్లి చేసుకోవడం వల్ల ఎట్లాంటి అవమానాలు జరుగుతున్నాయో. అమ్మయ్య నువ్విక వచ్చేసావు, ఇక నాకు సంతోషం అని చెప్పి ఇక విశ్వక్ మాట్లాడుతూ ఉంటే, అన్నయ్య నేనొచ్చింది మీతో పాటు ఇక్కడే ఉండిపోవడానికి కాదు, మీతో మాట్లాడాలని వచ్చాను అని అంటుంటే ఇంతలో భద్రావతి ఇక ప్రేమ దగ్గరగా వచ్చి కూర్చుని, చూడు ప్రేమ, నువ్వు వాణ్ణి ఎలా పెళ్లి చేసుకున్నావన్నది మాకు అనవసరం. చూడు ఆ మెడలో ఉన్న తాళిని తీసి అవతల పడేసి, కొద్ది రోజుల తర్వాత నీకు మంచి అబ్బాయినిచ్చి పెళ్లి చేస్తాం, తరువాత నువ్వు సంతోషంగా ఉండొచ్చు. ముందు ఆ వెదవ కట్టిన ఆ తాళిని తీసి అవతల పడేయ్ అని అంటుంటే ఒక్కసారిగా ప్రేమ, అత్త ఏం మాట్లాడుతున్నావు? ఈ తాళి గురించి, ఈ బంధం గురించి నీకేం తెలుసని మాట్లాడుతున్నావు? ఇది ధీరజ్కి నాకు పడ్డ మూడు ముళ్ళ బంధం, ఇది మేం రాసుకున్న తలరాత కాదు, ఆ దేవుడే మా ఇద్దరికీ వేసిన బ్రహ్మముడి. ఇట్లాంటి తాళిని మెడలో నుంచి తీసేయమంటావా? అంతేలే, ఎంతైనా నీకు పెళ్లి కాలేదు కదా, అందుకే ఈ తాళి విలువ నీకు తెలియటం లేదు. అన్నయ్య నేను రావడానికి కారణమేంటో చెప్పనా? ధీరజ్ నేను ప్రేమించి పెళ్లి చేసుకున్న నా భర్త. ధీరజ్కి ఏదన్నా జరగరాంది జరిగితే తరువాత నీ చెల్లెలు ప్రాణాలతో బ్రతికుండదు. చూడండి, మీ అందరికీ చెప్తున్నాను, ధీరజ్ నన్ను బలవంతంగా తీసుకెళ్ళలేదు, నాకు నా ఇష్టపూర్వకంగానే ధీరజ్తో వెళ్ళి ఈ తాళి కట్టించుకున్నాను. ధీరజ్ నా భర్త, తనని ఏం చేసినా నేనిక బ్రతకను. ఇక ఈ గొడవని ఇంతటితోనే ఆపేయండి, మీకు దండం పెడతాను అని చెప్పి ఇంకా ప్రేమ అయితే వాళ్ళందరికీ క్లాస్ పీకి ఇంకా అక్కడి నుంచి చాలా ఆవేశంగా బయటికైతే వస్తుంది. ఇక భానుమతి అయితే, రే విశ్వక్, విన్నావుగా నీ చెల్లెలు ప్రేమ ఏం చెప్పిందో? తన మెడలో తాళి కట్టిన భర్త తన ప్రాణమని వాడితో అదేమి బలవంతంగా వెళ్ళలేదు, దాని ఇష్టపూర్వకంగానే వెళ్ళింది. కానీ అదంతా ఆలోచించకుండా చెల్లెలి మెడలో తాళి తెంపడం కోసం చెల్లెలు భర్తనే చంపడానికి చూస్తున్నావు. అడుగడుగున ఆ ఇంటి మీద గొడవ పడుతున్నావు. చూడు, ఇప్పటికైనా అది చెప్పింది గుర్తు పెట్టుకుని ఇక వాడి జోలికి వెళ్లకుండా నీ పనులేవో నువ్వు చూసుకో అన్నట్టుగా ఇక భానుమతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ప్రేమ అన్న మాటలకి విశ్వక్, అత్త ఏంటత్త ఇదంతా? ప్రేమని మనం ఎంత ఎంత ప్రేమగా పెంచుకున్నాం, కానీ ఆ ధీరజ్ గడు గద్దలాగా తన్నుకెళ్ళిపోయాడు. నేను దీన్ని జీర్ణించుకోలేకపోతున్నాను. ప్రేమ మళ్ళీ తిరిగి మన ఇంటికి రావాల్సిందే అని మాట్లాడుతుంటే, రే ప్రేమ తిరిగి మన ఇంటికి రావాలంటే అది ధీరజ్ గారిని చంపితే రాదురా, అది ఎలా రావాలో అలా రాబట్టుకోవాలి అని చెప్పి ఇక భద్రావతి అయితే ధీరజ్కి ఏదో చెప్తుంది. ధీరజ్ అయితే అలాగే అలాగే అత్త, నువ్వు చెప్పినట్టే చేస్తాను అని అనుకుంటూ తానైతే ఇంకా బయటికి వెళ్తుంటాడు. ఇంతలో బస్ స్టాప్లో ధీరజ్ కనిపిస్తాడు. ధీరజ్ని చూసిన విశ్వక్ అయితే ధీరజ్ దగ్గరకు వచ్చి బావా అని పిలవడంతో ఒక్కసారిగా ధీరజ్ పక్కకి చూసి, రే తాటి చెట్టు, నువ్వు మళ్ళీ బావని నా దగ్గరికి వస్తుంటే నాకు నిజంగానే భయం వేస్తుందిరా. నీ చెల్లెలేమో దెబ్బలు ఎలా ఉన్నాయి అని పరామర్శిస్తోంది, నువ్వేమో బావా అనుకుంటూ ఏకంగా బుల్డోజర్ల మీదకొచ్చేస్తున్నావు. చూడరా, ఆ రోజు నేను ఏదో ఆలోచిస్తూ నీతో దెబ్బలు తిన్నాను, కానీ ప్రతిసారి అలానే జరుగుతుందని అనుకోవద్దు. ఈసారి నీ జైంట్ వీలుకున్న నట్లు పీకేస్తాను అని చెప్పి ఇంకా ధీరజ్ అయితే విశ్వక్తో చాలా గట్టిగానే మాట్లాడుతుంటాడు. బావా, నేను తప్పు చేశాను. మా చెల్లెల మీదున్న ప్రేమతో నిన్ను చంపేయాలి అనుకున్నాను. నా చెల్లెల్ని ఇంటికి తెచ్చుకోవడం కోసం ఏం చేయాలో అర్థం కాక పొరపాటు చేశాను. నేను చేసింది తప్పే, తెలుసో తెలియకో నిన్ను చంపాలనుకున్నాను. నన్ను క్షమించు బావా అని చెప్పి ఇక విశ్వక్కైతే ధీరజ్ రెండు చేతులు పట్టుకుని, బావా నన్ను నన్ను నమ్ము బావా, నిజంగానే నేను మనస్ఫూర్తిగా నిన్ను క్షమాపణలు అడుగుతున్నాను, నన్ను క్షమించు, కావాలంటే నీ కాళ్ళు కూడా పట్టుకుంటాను అని చెప్పి ఇక ధీరజ్ కాళ్ళు పట్టుకోబోతుంటే, రే తాటి చెట్టు, నిజంగానే నువ్వు మారిపోయావా, నిజంగానే నువ్వు పశ్చాత్తాపడుతున్నావా అని అంటుంటే ఇదంతా చూస్తున్న అమూల్య, ఏంటి ఈ విశ్వగ్గాడు నిజంగానే మారిపోయాడా, నిజంగానే అన్నయ్యని క్షమాపణలు కోరుతున్నాడా అన్నట్టుగా అమూల్య చూస్తుంది. ఇంకా విశ్వకైతే, నిజమే బావా, నేను చెప్తుంది నిజం, నా చెల్లెలు దూరం అయ్యేసరికి ఏం చేయాలో తెలియక తప్పు చేశాను, ఒక్కసారి ఆలోచించు, నేనుంచి నీ చెల్లెలు దూరం అయితే నువ్వు కూడా అలానే బాధపడతావు కదా అని అంటుంటే ఇక ధీరజ్ అర్థం చేసుకుని, సరే సరే నేను నీ సారీని యాక్సెప్ట్ చేశాను, ఇక నన్ను వదిలేసి అని అంటుంటే, అది కాదు బావా, ఈ రోజు నుంచి మనిద్దరం బావా బావమరదలమే కాకుండా ఫ్రెండ్స్ కూడా అని చెప్పి ఇక ధీరజ్తో షేక్ హ్యాండ్ తీసుకుంటాడు. అది చూసిన అమూల్య, ఏంటి ఇదంతా నిజమేనా, మా కుటుంబం అంటేనే కోపంతో పగతో రగిలిపోయే నువ్వు మా అన్నయ్యకి క్షమాపణ చెప్పడానికి వచ్చావా అని అంటూ ఉంటే, అవును, ఏ నమ్మకం లేదా, కావాలంటే నీకు కూడా సారీ చెప్తాను అని చెప్పి విశ్వకైతే ఇక అమూల్యకు కూడా క్షమాపణలు చెప్తుంటే అమూల్య ఒక్కసారిగా ధీరజ్ వెనక వెళ్ళి నుంచుని ఉంటుంది. ధీరజ్, చాలేరా నేను నమ్మేశాను అని చెప్పి సరదాగా విశ్వక్తో మాట్లాడతాడు. అలా విశ్వక్ ధీరజ్తో మాట్లాడుతూ ఓరకంట ఇంకా అమూల్యని చూస్తుంటాడు. అమూల్య కూడా విశ్వక్ని దొంగ దొంగ చూపులు చూస్తూ ఉంటుంది. ఇలా ధీరజ్ సహాయంతోనే విశ్వక్ అమూల్యని ప్రేమించడం మొదలు పెడతాడు. ఒక రకంగా ధీరజ్ వల్లే అమూల్య అలాగే విశ్వక్ ఇద్దరు ప్రేమలో పడతారు. కానీ ఇదంతా రామరాజు కుటుంబం మీద పగ తీర్చుకోవడానికి అని తెలియక ధీరజ్ రెండు కుటుంబాల్ని ఒక్కటి చేయడానికి ఏదో తన ప్రయత్నంలో తను చేస్తూ ఉంటాడు. కానీ ఇదంతా భద్రావతి ఆడిస్తున్న నాటకమని విశ్వక్కి తెలుసు కాబట్టి తను కేవలం అమూల్యని ప్రేమిస్తున్నట్టు నటిస్తాడు. రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome.